జై వారాహి మాత. Welcome to my channel. ఎవరైనా సరే మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అదృష్టము జరుగుతుందా? ఇలా వచ్చిన పస్ వస్తువులలో భోజనము చేయవచ్చా? ఈ వస్తువులను నివేదనలో శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహము అనేది వస్తూ ఉంటుంది. ఈ సందేహాలు అన్నింటికీ కూడా సమాధానాలు మనకి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మనము అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాము. సాధారణంగా ఎవరైనా సరే మరణిస్తే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్న సంతర్పణ అనేది చేస్తూ ఉంటాము. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుప్రక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని మనము దినం భోజనాలు అని కూడా పిలుస్తూ ఉంటామండి. చాలామంది ఈ దినము భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలామంది భయపడిపోతూ ఉంటారు. కొంతమందికి ఇష్టము అనేది కూడా వాళ్ళకి ఉండదండి. చావు భోజనానికి వెళ్తే చావును ఇంటికి తెచ్చుకున్నట్లే అని భయపడిపోతూ కూడా ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు మీరు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానము ఎందుకు చేస్తారు అంటే, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికీ కూడా రుణము ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణము కూడా తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవతల ప్రసాదము అని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని కూడా మన శాస్త్రాలలో చెప్పి ఉందండి. కనుక దినం భోజనాలకు అందరూ కూడా తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యము అనేది కూడా పెరుగుతుంది. దానివల్ల పాపము కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన పదమూడు లేదా పద్నాలుగు రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలకు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు అనేది ఎవ్వరికీ కూడా జరగదండి. ఇంకా మనకి చాలా మంచి మాత్రమే జరుగుతుంది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తరువాత చాలామంది చనిపోయిన వారి పేరు చిక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువుని పంచుతూ ఉంటారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్, బాక్సు లేదా డబ్బాలు పంచుతూ ఉంటారు. వాటిపైన చనిపోయిన వారి యొక్క పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ కూడా పంచుతూ ఉంటారండి. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదా అనే సందేహం కూడా చాలామందికి వెంటాడుతూ ఉన్న ఒక తీవ్రమైన సమస్య. కొంతమంది ఇలా జ్ఞాపకార్థం ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి విషయాలు ఏమీ కూడా అవసరం లేదు. నిస్సంకోచకంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో కూడా వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చండి. అందరూ భయపడవలసిన అవసరము అనేది అస్సలు లేనే లేదండి. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యము చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు అనేవి పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థం వస్తువులను తప్పకుండా నిస్సందేహంగా తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయము ఏమిటి అంటే, ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్త్రీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. స్త్రీలు స్టీల్ వస్తువులు ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువులు కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదు అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా కూడా సరిపోతుందండి. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ అనేది ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏమీ కూడా భయపడవలసిన అవసరము అనేది అస్సలు లేనే లేదండి. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా వివరంగా మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. చాలామంది ఈ చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో కూడా తెలుసుకుందామండి. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు కదండి. మరి కొంతమంది గుమ్మం దగ్గర కూడా పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెడుతూ ఉన్న వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాము. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానమండి. దేవునితో సమానము అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకువెళ్ళి దేవుడి మందిరంలో పెడతారు చాలామంది. కొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు కూడా మనకి రాకుండా ఉంటాయండి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా మనము పొందగలుగుతూ ఉంటాము. పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి కూడా మనము గురి అవుతూ ఉంటాము. తద్వారా ఇంట్లో శుభకార్యాలు కూడా ఆగిపోతూ ఉంటాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అంటే ఏ గదిలో అయినా సరే దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రము అస్సలు పెట్టనే పెట్టకూడదండి. దక్షిణం మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను మనము పెట్టి తీరాలి. ఆ పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ మాలలు ఉంటే మాలలు కూడా మనము వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల కూడా అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారము అనేది చేసుకోవాలి. చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహానికి పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లోన సంతానం కానీ వివేహ వివాహము కానీ జరుగుతాయండి. లేదంటే అన్నీ కూడా ఆటంకాలనేవి ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలి అంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా మనము చేసుకోవాలి. తప్పకుండా మీకు మంచి ఫలితము అనేది ఉంటుంది. ఎవరింట్లో అయితే శుభకార్యాలు అనేవి జరగటం లేదో అని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారో ఖచ్చితంగా ఈ నియమాలను మీరు పాటించి తీరండి. మీకంతా కూడా మంచే జరుగు తీరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.